Hello, welcome back to Navya's vlog. So after 1 month తర్వాత అయితే నేను మా ఊరి దగ్గరలో ఉన్న chamarru అనే గ్రామంలో ఒక టెంపుల్ని అయితే చూపిపోతున్నాను అనమాట. ఇది కూడా కాణిపాకంలో వినాయకుడు ఎలా ఉంటారో సేమ్ చామర్రులో వినాయకుడు అనేది అలా ఉంటుంది అనమాట. ఎప్పుడు వెలిసింది అనేది పర్టికులర్ డేట్ అయితే మనకి ఇంకా తెలియదు. బట్ 25 ఇయర్స్ నుంచి అయితే పూజ అయితే ఇక్కడ బాగా చేస్తారనమాట. ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నా ఏవైనా చాలా బాగా చేస్తారు. సో ఇది లోపలికి వెళ్ళే ఎంట్రీ అనమాట. సో దీనికి అటు నవగ్రహాలు అయితే ఉన్నాయి. సో ఇటు సైడ్ అయితే శివలింగాకారం ఉంది. సో కొంచెం ఈ గుడి చుట్టూ దేవుడి విగ్రహాలు అనేవి చాలా ప్రతిష్ఠించారనమాట. సో వాటిని కూడా మీకు నేను ఒకదాని తర్వాత ఒకటి చూపిస్తా. సో ఇది కనిపిస్తుంది కదా, ఇదే అనమాట వినాయకుడి గుడి ఎంట్రన్స్. ఎంట్రన్స్కి ఒక పక్క కుమారస్వామి, ఇంకొక పక్క సాయిబాబాని అయితే ప్రతిష్ఠించారు. సో బ్యాక్ సైడ్ కూడా రెండు విగ్రహాలు అనేవి ప్రతిష్ఠించారనమాట. వాటిని కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. విగ్రహాలు ప్రతిష్ఠించారు అని చెప్పా కదా, సో ఇదే అనమాట. ఇక్కడ ఒక విగ్రహం, అక్కడ ఒక విగ్రహం అయితే ప్రతిష్ఠించారు. సో ఇది వచ్చేసి అయ్యప్ప స్వామి అనమాట ప్రతిష్ఠించిన విగ్రహం. సో మీకు దీన్ని పూజారి గారు వచ్చాక డోర్స్ అయితే ఓపెన్ చేసి ఇంకా క్లారిటీ అయితే కనపడిద్ది. సో ఇక్కడ నాగేంద్ర స్వామిని అయితే ప్రతిష్ఠించారనమాట. గుడికి ఒక సైడ్ ఏమో అయ్యప్ప స్వామి, ఇంకో సైడ్ నాగేంద్ర స్వామిని అయితే ప్రతిష్ఠించారు. సో నాగేంద్ర స్వామిని అయితే చూస్తున్నారు కదా, ఇది అనమాట ప్రతిష్ఠించింది.
శ్రీమద్భ్యో నమో నమః. నమో గురుభ్యः సర్వేభ్యः శ్రీసాయిభ్యో నమో నమః. నమో విమతే తస్మై నారాయణ తనో భవేయ శ్రీ స్నాలోక్య చిత్రం మహేవరనివాస్యాం శోభనే శుభే ముహూర్తే శ్రీమహావిష్ణోహరాజ్ఞాయా ప్రవర్తమానస్య బ్రహ్మణः శ్రీవరార్థే శ్వేతవరాహ శుభయోగశుభకరణ ఏవం గణేశేదనవిష్టాయాం అస్యాం శుభతిథౌ దేవదేవస్య శ్రీవరసిద్ధివినాయకస్వామి దేవతాభ్యో నమః. శ్రీవరసిద్ధివినాయకస్వామి దేవతానుగ్రహప్రసాదఫలసిద్ధ్యర్థం సాయంకాలార్చనం కరిష్యే. శ్రీమాన్ దేవమాన్ శుభోపన్య.
ఆనందమంగళకర్పూర నీరాజనదీపం సమర్పయామి ఆచమనీయం సమర్పయామి. జై బోలో గణేష్ మహా.
మనకి పూజారి గారు చెప్పిన ప్రకారం ఏంటంటే శ్రీకృష్ణ దేవరాయల కాలంలో గణపతి అనేది వెలిసారు అని చెప్పారు.
పెయింటింగ్ అంటే చూపించాను.
బట్ ఎంత ఎప్పుడు ఏంటి అనేది క్లారిటీగా వాళ్ళకైతే డేట్స్ అనేది తెలియదు.
అదే ఉన్నాడు బాగా
స్టార్టింగ్ లో అక్కడ పైన ఒక ఫ్రేమ్ లో ఉన్నారనమాట, అలా ఉండేదన్నమాట గణపతి.
ఆయన ఎందుకంటే ఆయన మళ్ళీ దానికోసం మళ్ళీ ప్లాన్ చేసుకుని పోవాలంటే అందుకని చెప్పి మన విజయవాడలో వినాయక చేసిన వాళ్ళు బాగా చేసి పెద్ద ఒకటి పెట్టారు, బాగా చేశారు వాళ్ళు.
బట్ కొన్ని రోజులకి బాగా ఈ గుడిని అనేది డెవలప్ చేశారు. దీని దగ్గరలోనే 2 కిలోమీటర్స్ 1 కిలోమీటర్స్ రేడియస్ లో కృష్ణా నది అయితే ఉంటదన్నమాట. సో ఇప్పుడు మీకు ఆ నది కూడా చూపిస్తా అనమాట.
అందుకని చెప్పి విజయవాడలో పెయింటింగ్.
ఇంకా temple నుంచి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఈవినింగ్ టైం కాబట్టి కృష్ణానది దగ్గర అంతా మేకలు బర్రెలు అన్నీ ఎదురొస్తూ ఉన్నాయి మాకు. సో ఇంకా చూస్తుంటేనే వాటర్ లెవెల్ చాలా తగ్గిపోయింది అనమాట. ఎంత లోపలికి వెళ్ళాము, ఈవెన్ బండేసుకొని చాలా దూరం లోపలికి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో నా ప్రీవియస్ షార్ట్ చూసుంటే కనుక మీరు ఆ షార్ట్లో రోడ్ లెవెల్ దాకా అయితే వాటర్ అయితే వచ్చింది. బట్ ఇప్పుడైతే వాటర్ కూడా చాలా లోపలికి వచ్చేసినాయి. ఇంకా ఫిషెస్ అయితే ఉంటాయని మనమరాలు అయితే తెచ్చామన్నమాట చేపలకి వేద్దామని. బట్ నేను చూస్తుంటే అక్కడ ఫిష్ అయితే రివర్స్ స్విమ్ చేస్తూ ఉంది. ఇప్పుడు ఇంకా దాని దగ్గరికి వెళ్ళాలన్నమాట.
మనమరాలు తెచ్చా అన్నా కదా, మనమరాలు అయితే ఇద్దాం, చేపలు తింటాయి అనమాట. ఎప్పుడు వచ్చినా కానీ మనమరాలు అయితే తీసుకొస్తాను. ఎప్పుడు డాడీతో ఎక్కువ వస్తా అనమాట. నేను ఫస్ట్ టైం మా అన్నతో వస్తున్నా. మా అన్న రియాక్షన్ చూడండి, చేపలు ఎక్కడున్నాయో చూడన్నా కానీ చూడట్లేదు. సో ఇట్లా ఇట్లా వేస్తూ ఉంటే చేప.